బ్రాహ్మణ సేవా సమితి వైష్ణవి క్యాటరర్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల ఏడున రాష్ట్ర స్థాయి ఉచిత బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక కార్యక్రమం జరగనుంది. ఈ మేరకు బ్రాడీపేటలోని బ్రాహ్మణ సేవా సమితి కార్యాలయంలో మంగళవారం సమితి అధ్యక్షులు లక్ష్మీపతి మాట్లాడారు. సంపత్ నగర్లోని శృంగేరి శారదా పరమేశ్వరి దేవస్థానంలో ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా ఈ నెల పదిన సమితి కార్యాలయంలో మహిళలకి ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామని చెప్పారు. సమితి సభ్యులు శివప్రకాష్, రామకృష్ణారావు, రామ్ గోపాల్, శ్రీనివాస్ శర్మ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు మిమ్మల్ని అందరినీ పొద్దున్న కారణం ఏంటంటే, బ్రాహ్మణ సేవా సమితి పెట్టిన దగ్గరించి గత నలభై సంవత్సరాలుగా ప్రతి రెండు మాసాలకు ఒకసారి కళ్యాణ వేదిక అని చెప్పి బ్రాహ్మణ వధూవరులకి ఫ్రీగా మరి కళ్యాణ వేదిక అని చెప్పి పెట్టి దాని ద్వారా పెళ్ళిళ్ళు అవటానికి కార్యక్రమం చేస్తుంటాము. ఆ సందర్భంగానే పెద్ద ఎత్తున మనమును హైదరాబాద్లోని వైష్ణవి క్యాటరర్స్ వారు కలిసి చాలా పెద్ద ఎత్తున మెగా మేళా నిర్వహిస్తాం ప్రతి సంవత్సరం కూడా. లాస్ట్ ఇయర్ కూడా ఇది నాలుగోసారి నాలుగోది అవుతుంది. ఇంతకుముందు మూడు సార్లు నిర్వహించాం. లాస్ట్ ఇయర్ కూడా సుమారుగా ఒక పన్నెండు వందల మంది పాల్గొన్నారు. బ్రాహ్మణ వధువులు తల్లిదండ్రులు వధువులు పాల్గొంటే దాంట్లో సుమారుగా అక్కడే ఆ స్పాట్లోనే ఒక పదిహేను మందికి మరి వివాహాలు కుదిరినాయి. ఈ దీంట్లో ప్రత్యేకత ఏంటంటే ప్రత్యేకత ఏంటంటే కొంచెం బ్రాహ్మణులకు అవకాశంగా ఉంటుంది కాబట్టి దాంట్లోనే జాతకాలు చూపించే వాళ్ళు కూడా అక్కడ పెడతాం. దీంతో పాటు అక్కడ ఎవరైనా ఒకళ్ళొకరు మ్యాచ్ ఫిట్ ఓకే అనుకుంటే ఇమ్మీడియట్గా జాతకాలు చూపించుకోమంటాం అక్కడ వాళ్ళని. ఆ రకంగా జాతకాలు చూపించే వాళ్ళు పెడతాము. ఈ సంవత్సరం ఈ నెల ఆదివారం, వచ్చే ఆదివారం ఏడవ తేదీ మన సంపత్ నగర్లోని మరి శృంగేరి వారి పీఠంలో అంటే శారదామ టెంపుల్లో ఈ సంవత్సరం జరుగుతుంది. దాంతో కూడా సుమారుగా రెండు వేల మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈ వధూవరులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ మనము వైష్ణవి క్యాటర్స్ వారు కలిసి ఆ కార్యక్రమం చేస్తాము. కాబట్టి మీ ద్వారా Guntur జిల్లాలో కానీ Guntur నగరంలో కానీ ఇంకన్నా బ్రాహ్మణ కుటుంబాలు కూడా ఇంకెవరన్నా పిల్లలకి వివాహాలు కాని వారు కూడా వచ్చి పాల్గొన్నట్టుగా మీ ద్వారా తెలియజేస్తే బాగుంటుందని, మీరు కూడా మాకు ఈ కార్య విషయంలో విస్తృత పరిచయం ఇస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఈ పొద్దున పూట మిమ్మల్ని అందరినీ పిలిచాము.